Welcome to Metro Udayam News. Hanumakonda జిల్లా ఆత్మకూరు మండలంలోని పెంచికల్పేట ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో రైతులకు ఎరువులు అందుబాటులో ఉంచామని కార్యదర్శి ఓదెల లక్ష్మయ్య తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ ఖరీఫ్ సీజన్లో రైతులు వ్యవసాయ పనుల్లో నిమగ్నమై ఉన్నారు. ప్రస్తుత సీజన్లో వర్షాలు కురవగానే రైతులు ఎరువులు తీసుకోవచ్చని అన్నారు.
ఓదెల లక్ష్మయ్య, పిఎస్ఎస్ పెంచికల్పేట సెక్రటరీ, గ్రామం నీర్కుళ్ళ, మండల ఆత్మకూరు, జిల్లా హన్మకొండ. దాన్ని ఇప్పటి వరకు మొన్న మేము ఒక నెల రోజుల క్రితం భూమి పూజ చేసి ఉన్నది. కాకపోతే ఈ యొక్క వారం రోజుల్లో దాన్ని మా చైర్మన్ గారి దృష్టికి మొన్న వచ్చినప్పుడు మాకు ప్రత్యేక మహాజన సభ జరిగింది. ఇది రైతు బంధు ఏ ఎన్ని ఎకరాలు ఉన్న రైతుకి ఇవ్వాలి, ఎన్ని ఎకరాలు ఉన్న రైతుకి ఇవ్వకూడదు, దానికి ఏమైనా రేషన్ కార్డా అది ఇది అని చెప్పి రైతులతోటి వారి వారి సమస్యలు సలహాలు తీసుకునడం జరిగింది. వాటి అప్పుడు అదే రోజు వచ్చినప్పుడు మా చైర్మన్ గారి దృష్టికి మా యొక్క డైరెక్టర్స్ తీసుకుపోయారు. తీసుకుపోతే ఈ వన్ వీక్లో దాన్ని ప్రారంభిస్తామని చెప్పాను మా చైర్మన్ గారు. యూరియా బస్తాలు ఒక ఒక డిఏపి రెండు ఇరవై ఇరవై తీసుకుపోయేందుకు అనుకూలంగా ఉన్నది. సహకార సంఘం పెంచికల్పేట సంఘం నందు మాకు ఇప్పుడు ఎరువులు ముందస్తుగానే బాగా దించినాం. D A P twenty twenty packet, twenty twenty Gromor, twenty two urea అన్ని గ్రా అన్ని మందు బస్తాలు ఇప్పుడు ఈ సీజన్ ప్రారంభంలో బంద బందోబస్తుగా దించి పెట్టినాం. కాకపోతే ఇప్పుడు రైతులు వర్షానికి ఎదురు చూస్తున్నారు. వర్షం పడ్డది అంటే పత్తులకు ముందస్తుగా వేసుకున్నందుకు అన్ని స్టాక్గా ఉండేది ఎరువులు మాత్రం. మా యొక్క సంఘంలో ఇప్పటి వరకు ఎరువులు ఇరవై నలభై టన్నుల ట్వంటీ ట్వంటీ, పదిహేను టన్నుల డిఏపి, యూరియా నలభై టన్నులు ఈ ఇప్పుడు అడ్వాన్స్గా పెట్టి పెట్టినాం. ఎవరైనా రైతులు మా సంఘ పరిధిలో ఉన్న రైతులందరూ వాళ్ళు వచ్చి ఆ యొక్క ఎరువుల బస్తాలను తీసుకొని వారి వారి చేనులలో వేసుకోవాలని కోరుచున్నాం. రైతులు మాకు ఈ పాస్ మిషన్ ఉంటుంది. ఈ పాస్ మిషన్లో అతని యొక్క ఆధార్ కార్డు తీసుకొచ్చినట్టంటే దాంట్లో తంబేసి తీసుకుపోయేందుకు అవైలబుల్గా ఉన్నది. అక్కడనే ఫర్టిలైజర్ షాప్ కానీ ఈ పాస్ మిషన్ ఉంది, దాంట్లో తీసుకోవాలి. ఈ నెల రోజుల మట్టుకు సరిపడా ఎరువులు అందుబాటులో ఉన్నాయి. ఈ డిమాండ్ ఎక్కువ డిమాండ్ బట్టి మేము అందుబాటులో ఎరువులను ఎప్పటికప్పుడు మా చైర్మన్ గారు ఇస్తాము. అదే వాటిపైన దృష్టి సారించండి. ఈ రైతులకు అందుబాటులో ఎరువులు ఉండాలని మా చైర్మన్ ఇస్తాం బాగా పగడుబందిగా ఆయన కనుక్కొని ఈ విధంగా దించడం జరుగుతుంది. అయితే మాకు లైసెన్స్ తీసుకోలేదు, లేదు పెస్టిసైడ్స్. కాకపోతే మేము ఆలోచిస్తున్నాం నెక్స్ట్ ఇయర్లో పెస్టిసైడ్స్ కంపల్సరీ పెట్టాలనే ఉద్దేశం ఉన్నది. అందులోటి ఈ సిఎస్సి కామన్ సర్వీస్ సెంటర్స్తో మాకు ఇచ్చింది. ఈ రెండు మూడు రోజులలో ఓపెన్ చేయడం జరుగుతుంది ఇదే సంఘంలో. దానివల్ల రైతులకు ఆధార్ కార్డు బెనిఫిట్సే కానీ లేకపోతే ఇవి మనీ ట్రాన్స్ఫర్స్ ప్రతి ఒక్కటి అక్కడ మీ సేవా కేంద్రాల్లో ఏ విధంగా అవుతుంటుందో మా యొక్క సంఘంలో కామన్ సర్వీస్ సెంటర్లు అదే విధంగా జరుగుతాయని.